Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము అందరం కలిసి Tirumala Tirupathi వెళ్ళామన్నమాట. ఆ వ్లాగు ఇది మీతో షేర్ చేసుకోబోయే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ వ్లాగ్ వచ్చేసి నేను నెల్లూరు వచ్చాను అనమాట, నేను పిల్లలు. సో అక్క వాళ్ళతో కలిసి Tirumala Tirupathi వెళ్తున్నాము. సో మేమైతే ఎర్లీగా లేచేసి ఇంట్లో దీపం పెట్టేసుకుని నమస్కారం చేసుకుని దేవుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. నెల్లూరు నుంచి తిరుపతి బస్కి వెళ్తున్నాం అనమాట. ఫోర్ అవర్స్ పట్టింది నెల్లూరు టు తిరుపతి బస్లో. సో బస్కి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ బస్ దిగిన తర్వాత కొంచెం దగ్గరలో ఒక ఈ రెస్ హోటల్ కనిపిస్తే ఇంక ఇందులో బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాము. ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా తినేసి ఒకేసారి ఎక్కడం బాగుంటు అంటే మెట్లు ఎక్కి వెళ్దాం అనుకుంటున్నాము అలిపిరి నుంచి తిరుపతి. సో బాగుంటుంది కదా అనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇంక ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకున్నారు. మా అబ్బాయి అయితే గారె సాంబార్ అన్నాడు, అంటే వడ సాంబారు. సో నేనైతే ప్లెయిన్ దోశ తీసుకున్నాను. ఎంత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కాఫీ తీసుకోవాలి కదా, సో కాఫీ కూడా తీసేసుకున్నాము. ఇవన్నీ తినేసి తీసుకుని తాగేసిన తర్వాత మనం బ్యాగ్స్ తెచ్చుకో ఉంటాం కదా, ఎందుకంటే మేము అందరం నడిచి వెళ్దాం అనుకుంటున్నాం. సో మన లగేజ్ ఉంటుంది కదా, ఆ లగేజ్ అక్కడ లగేజ్ డ్రాప్ చేస్తారు కదా, అలిపిరి మెట్ల దగ్గర రూమ్స్ ఉంటాయి, అక్కడ మనం లగేజ్ డ్రాప్ చేస్తే ఆ లగేజ్ మనం పైకి వెళ్ళేసరికి పైకి వస్తుంది అనమాట. సో మేమైతే లగేజ్ డ్రాప్ చేసేటప్పుడు బ్యాగ్కి తప్పకుండా కీ అయితే ఉండాలి, లాక్ వేసుకోవాలి. సో లగేజ్ అయితే డ్రాప్ చేసి ఇంకా మెట్ల దగ్గరకు వచ్చేసాము, నడవటం స్టార్ట్ చేద్దామనేసి. ఇక్కడ బాగా అంటే అందరు కొబ్బరికాయలు కొడుతున్నారు, పూలు పెడుతున్నారు, ఇలా ఉంది కదా, అన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు, మంచిగా ఉంది. సో ఇంకైతే స్టార్ట్ అయ్యాము. కర్పూరం వెలిగించేసి అయితే కనుక మేము స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ మెట్ అయితే ఎక్కడం స్టార్ట్ అయిపోయాము. సో చాలా బాగా అనిపించింది తిరుపతి నాకు. మేము ఎప్పుడు చిన్నప్పుడు మా నాన్న మమ్మల్ని తీసుకెళ్ళినా కూడా మేము నడిచే వెళ్ళేవాళ్ళం, అందరం కలిసి వెళ్తాం కదా, ఇలా నడిచి వెళ్తే బాగుంటుంది అనేసి నడిచే వెళ్ళేవాళ్ళం. కానీ తర్వాత మా పిల్లలు పుట్టిన తర్వాత నేను ఇంతవరకు ఒక్కసారి నేను ఒక్కదాన్ని నడిచాను కానీ పిల్లలు నడిపించలేదన్నమాట. సో ఫస్ట్ టైం మా పిల్లలు నడిపించడం నాకు బాగా అనిపించింది. సో జింకలు చూస్తున్నారు కదా, ఒక రెండు వందల స్టెప్స్ అని ఎక్కువ ఉంటాం అనుకుంటాను అంతే. జింకలు అయితే కనిపించేస్తున్నాయి. ముందుకెళ్ళిన తర్వాత జింకల పార్క్ ఉంటుంది కదా, అదైతే లేదు ఇప్పుడు, అది ఉంది కానీ అందులో జింకలు అయితే లేవు. నేను అనుకోవటము జింకలు ఇట్లా వదిలేశారేమో అనుకున్నాను. ఇంకా మంచిగా ఎక్కడంటే అక్కడ కనిపించేస్తున్నాయి జింకలు. సో ఇంకా పిల్లలు కొంచెం భయం అనిపించింది అనమాట, ఎందుకంటే ఈ మధ్య కొంచెం టైగర్స్ అలా తిరుగుతున్నాయి, చిరుతలు అలా తిరుగుతున్నాయని చెప్తున్నారు కదా, ఇట్లా జింకలు ఇలా ఉంటే అన్నట్టు కొంచెం భయం వేసింది. సో ఇంకా అదర్వైజ్ అంతా మంచిగా ఎక్కేసాము. సో ఇవైతే దేవుని అవతారాలు ఉంటాయి కదా, దశావతారాలని అట్లాగా విగ్రహాలు ఉంటే నేను వీడియో తీసాను, మీకు కూడా చూస్తారు కదా అనేసి. ఇంకైతే అందరం ఎక్కుతున్నాం. చూసారా, మంచిగా మెట్లన్నింటికి బొట్లు పెట్టారు, ఇలా కర్పూరం వెలిగించారు, మొక్కుకొని ఉంటారు, ఇలా కర్పూరం కూడా వెలిగించుకుంటూ వెళ్తున్నారు చక్కగా చిన్న చిన్న పిల్లలు కూడాను. సో ఇక్కడ చూస్తే నాలుగు జింకలు వచ్చాయన్నమాట. కానీ ఫుడ్ పెట్టున్నారు అక్కడ, ప్రతి దగ్గర బోర్డు పెట్టి మెన్షన్ చేశారన్నమాట, వీటికి అడవిలో జింకలకు కానీ వేటికి ఫుడ్ అయితే పెట్టొద్దని. కానీ ఫుడ్ అయితే అలా పెడుతున్నారనమాట, ఫోటోలు దిగుతున్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి మేము వెయ్యి మెట్లు ఎక్కామన్నమాట. ఇంకా మెట్లు ఎక్కేసి ఇంకా కాసేపు ఇక్కడ కొంచెం కూర్చున్నాము. కానీ మేము అలిపిరి టు తిరుపతి వెళ్తున్నాం కాబట్టి మధ్యలో చాలా షాప్సే ఉన్నా ఉన్నాయన్నమాట. పిల్లలకి స్నాక్స్ కానీ కూల్ డ్రింక్స్ అన్నీ దొరుకుతున్నాయి, ఫ్రూట్స్ దొరుకుతున్నాయి.
చాలా మంచిగా ఉంది. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం ఎక్కడం ఎక్కినా కూడా మంచిగా నచ్చిందనమాట ఎక్కటము. సో ఇట్లా మంచిగా మధ్య మధ్యలో తాగుతూ తింటూ మంచిగా వెళ్ళామన్నమాట. సో ఇదంతా ఎక్కిన తర్వాత ఇంకా ఎక్కుతానే ఉన్నాము. పిల్లలు మాత్రం ఎత్తుకుంటా అంటే మా అబ్బాయిని మాత్రం వద్దు వద్దు అంటున్నాడు. కానీ ఇది ఒక్కటండి, మనకు మామూలుగా స్లాటెడ్ సర్వదర్శనం టికెట్స్ ఉంటాయి కదా, అవైతే కనుక ఇప్పుడు అలిపిరి మెట్ల దగ్గర అయితే ఇవ్వట్లేదు. శ్రీవారి మెట్లు అంటారు కదా, అక్కడైతే ఇస్తున్నారంట. ఇంతకుముందు ఇచ్చేవాళ్ళంట ఈ అలిపిరి మెట్ల దగ్గర కూడా, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. ఇప్పుడైతే కనుక రైల్వే స్టేషన్ దగ్గరలో విష్ణు నిలయం బిల్డింగు, ఇంకా బస్ స్టేషన్ ఎదురు శ్రీనివాస కాంప్లెక్స్లో, భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారంట. అది early morning four to six. So తప్పకుండా మీరు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి మీ దగ్గర. సో ఫోర్ టు సిక్స్ ఇస్తుంటే నైట్ నుంచే క్యూలో ఉంటున్నారంట. సో the ఈ దర్శనంకి అయితే మాత్రం కొంచెం టైం పడుతుందేమో, చూసుకొని తీసుకోండి. మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ చేసుకున్నాం కాబట్టి మేము ఇట్లా టికెట్స్ ఏం తీసుకోలేదు, డైరెక్ట్గా నడిచి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసాము, గాలి గోపురం అంటారు కదా, ఇక్కడ దాకా వచ్చామన్నమాట. ఇక్కడ దాకా స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నుంచి కొంచెం నడిచేది ఉంటుంది. స్టెప్స్ ఉండవని కదా, ఉంటాయి కానీ కొంచెం దూరం ఎక్కువ నడి ఒక కిలోమీటర్స్ నడక ఉంటుందన్నమాట. ఇట్లా సాఫీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఇట్లా నడిచింది. ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ ఇట్లా నడిచేసిన తర్వాత ఇంక ఇక్కడ షాప్స్ ఉన్నాయి, మంచిగా టిఫిన్ దొరుకుతుంది. అంటే ఆకలిగా ఉంటే ఎవరైనా టిఫిన్ చేసి రాలేదంటే ఇక్కడ షా టిఫిన్స్ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ కొబ్బరి బొండాలు అయితే తీసుకున్నాము. పిల్లలు డ్రింక్స్ అవన్నీ తీసుకుంటున్నారు. కొబ్బరి బొండాలు తింటే తాగితే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా అనేసి కొబ్బరి బొండం తాగి అందులో కొబ్బరి ఉంటుంది కదా, అదైతే తీసుకుంటున్నాం మేమైతే. ఆ కొబ్బరి అయితే నాకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు కొబ్బరి బొండం తాగినా కుదిరితే మాత్రం నేను కొబ్బరి అయితే తీసుకుంటాను. సో ఇక్కడ అలా తీసేసుకున్న తర్వాత ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూసారా మా అబ్బాయి ఐస్ క్రీమ్ ఏది కావాలంటే అది. ఇంకా ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేశారు ఫుడ్ అయితే కనుక. ఐస్ క్రీమ్ తీసుకున్నారు. ఇక్కడికి వచ్చాము, రామావతారం అనమాట. చాలా బాగున్నారు కదా దేవుడు. ఇక్కడ ఇంకొంచెం ముందుకు వచ్చి తీస్తే బలరామావతారము. ఇట్లా పిల్లలు నచ్చుకుంటా తింటా ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకుందాం కొన్ని, బనానాస్, ఆరెంజెస్ అవి తీసుకుందాం మేమైతే. ఇంకొచ్చేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. కొంచెం కూర్చో రెస్ట్గా కూర్చుంటున్నాం, లెగుస్తున్నాం, కూర్చుంటున్నాం, లెగుస్తున్నాం. మేమైతే టెన్కి అలా స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరి పైకి వెళ్ళేసరికి ఫైవ్కి అలా వెళ్ళాము. నిదానంగా పిల్లలు ఉన్నారు కదా, అలా నడుచుకుంటూ వెళ్ళాము. చూసారు, ఇది పెద్ద జింక అనుకుంటున్నాను నేనైతే, జింకలానే ఉంది కదా, డీర్లానే అది. ఇది అసలు ఎంత దగ్గరకు వచ్చేసిందో చూసారా, మనం నడిచే దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. సో అట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. కానీ కొంచెం దగ్గర దగ్గరగా వెళ్తున్నాం అనమాట. అందరు ఒక్క విడివిడిగా రాకుండా అందరు కొంచెం గుంపులుగానే వెళ్తున్నారు. సో ఇక్కడ చూసారా గోవిందనామాలు అన్నీ ఇట్లా రాసున్నాయన్నమాట. మేమైతే చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు అన్నీ చదువుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇది వచ్చేసి కల్కి అవతారము.
మేము చిన్నప్పుడు వచ్చి అన్నీ చదువుకుంటా వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు పిల్లలతోటి ఎక్కడ అట్లా వెళ్ళొద్దు ఇలా వెళ్ళొద్దు అని చెప్పుకుంటానే అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉంటుంది కదా, అక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చామంటే హాఫ్ సగం నడిచినట్టు, మనం సగం మెట్లు ఎక్కేసినట్టు, ఇంకెక్కడి నుంచి ఇంక సగం ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దేవుడి దగ్గర దర్శనం చేసుకున్నాము. కానీ ఎక్కడ ఆగితే అక్కడ మాత్రము టీ కాఫీలు అయితే తీసుకున్నాము. కూల్ డ్రింక్స్ తాగుతున్నా కూడా చూసారా, మేము అందరం టీ ఫ్యాన్స్ అనమాట. టీ తీసుకున్నాము. చాలా బాగుంది టీ అయితే కనుక, తప్పకుండా ట్రై చేయండి. ఎన్ఆర్ఐ స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. ఈ టికెట్స్ మనం ముందుగా బుక్ చేసుకోక్కర్లేదన్నమాట. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఒరిజినల్ పాస్పోర్ట్ మాత్రం తప్పకుండా ఉండాలి. ఆ పాస్పోర్ట్ తీసుకొని ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్తే మనకు అక్కడ ఒక ఫామ్ ఇచ్చి మన డీటెయిల్స్ ఫిల్ చేయించుకుంటారు. కానీ మనం ఇది ఇండియా వచ్చిన ముప్పై రోజుల లోపల మాత్రమే ఈ దర్శనానికి ఎన్ఆర్ఐ ఎంట్రీ మీద అయితే వెళ్ళగలుగుతాము. థర్టీ డేస్ దాటితే మాత్రం ఉండదన్నమాట, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకైతే నడిచి వచ్చేసాము. ఇక్కడ కొంచెం రోడ్డు దగ్గరగా నడుస్తాము కానీ ఇంకా ఇక్కడ కొండలు మంచిగా కనిపిస్తున్నాయి అన్నమాట పిల్లలకి. కిందగా లోయలాగా అలా కనిపిస్తున్నాయి, ఇట్లా వచ్చే వెహికల్స్ కనిపిస్తున్నాయి. మంచిగా అయితే అయింది. అక్కడక్కడ చెట్ల మీద పెద్ద పెద్ద మంకీస్ ఉంటాయి కదా, అవి ఉన్నాయి, స్క్వరెల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ కొండలు చూసారు ఎలా కనిపిస్తున్నాయి, తిరుమల తిరుపతి కొండలు. చూస్తుంటేనే మనసుకి ఎంతో బాగా అనిపిస్తుంది కదా, శేషాచలం అడవులు. సో అక్కడంతా ఆగి ఆగి చూస్తూ ఏమన్నా చిన్న యానిమల్ కనిపించిన, యానిమల్ అంటే అదే మంకీస్ అలానే లేండి, పెద్ద పెద్దవి ఏం కనిపించలేదు. సో అవన్నీ చూసుకో ఇక్కడ చూడే చూసారా స్క్వెరల్ ఉడత అనమాట ఎలా తిరుగుతూ ఉందో. సో ఇవన్నీ చూసుకుంటా పిల్లలు చూపించుకుంటూ వాటి గురించి అన్నీ చెప్పుకుంటా వెళ్తే పిల్లలు ఇంట్రెస్ట్గా వింటున్నారు, మనం వెళ్ళడానికి కూడా బాగుందన్నమాట. పిల్లలతో కలిసి వెళ్తే మంచిగా ఉంటుంది. సో అన్నీ చూసుకుని నిదానంగా వెళ్ళాం. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం కొండలు అనమాట. సో ఆ కొండల మీద నుంచి చిన్నగా వాటర్ అయితే వస్తున్నాయి. అంతకుముందే వర్షాలు అవి పడి ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారా, వాటర్ అంతా వస్తున్నాయి అనమాట చిన్న చిన్నగా. ఆ వాటర్ అన్నీ వచ్చి రోడ్డుకి ఇటు సైడ్గా మనం నడిచే ప్లేస్కి అయితే వస్తున్నాయి. చాలా చల్లగా ఉన్నాయి. కొంచెం పైకి వెళ్ళే కొంది పైకి వెళ్ళే కొంది బాగా చలి అయితే ఎక్కువ అనిపించింది. వచ్చే వెహికల్స్ కానీ ఈ రోడ్డు మాత్రం ఈ రోడ్డు దగ్గర మాత్రం కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోవాలి మనం. ఎందుకంటే వెహిక వచ్చే వెహికల్స్ కూడా మన దగ్గరగా అలా ఉంటున్నాయి కదా, చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా అంతా ఓకే. సో అంత ఎత్తు కొండల్ని చూసుకుంటా ఉంటేనే చాలా బాగా అనిపించింది. వాటర్ అంతా అట్లా డ్రాప్ డ్రాప్ డ్రాప్గా పడుతూ ఉన్నాయన్నమాట. సో మనకి ఇంకా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. గోవిందనామాలు చిన్నగా వినిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆ గోవిందనామాలు వినిపిస్తా అవి వింటూ మనం ఇలా నడిచి వెళ్తూ ఉంటే అసలు ఆ మనసుకి ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉంటుందో అది చెప్తే కాదు కానీ మీరు ఫీల్ అయితేనే అంత బాగా అనిపిస్తుంది. అది మీరు చేసి వెళ్తే తప్ప తెలియదు, అంత బాగా అనిపించింది. చూసారా మంకీ చూసారా, అట్లా చెట్ల మీద పెద్ద పెద్ద మంకీస్ అవి మనల్నే చూస్తున్నాయి. మేము మేము కొంచెం ముందుకెళ్ళగానే ఇలా ముందుకు వచ్చినట్లు అనిపించాయి. సో కొండలు చూస్తున్నారు, అక్కడి నుంచి ఎంత బాగుందో వ్యూ. బాగా నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళైతే కనుక చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. సో అక్కడ ఘాట్ రోడ్ అనమాట. ఘాట్ రోడ్ నుంచి వెహికల్స్ అలా వస్తున్నాయి అనమాట కిందకి. మనం వెళ్ళేదేమో ఇట్లా వెళ్తున్నాం కదా పైకి మెట్లెక్కి, అంత డిస్టెన్స్ ఉందన్నమాట. అట్లా కిందకి దిగుతున్నాయి అనమాట ఘాట్ రోడ్లోంచి.
ఇంకా ఆల్మోస్ట్ కొంచెం దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మోకాళ్ళ పర్వతం దగ్గరికి వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు రెస్ట్ రూమ్ అన్న రెస్ట్ రూమ్కి వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా ఒక కాఫీ, మా అబ్బాయి అయితే పాలు బిస్కెట్ అలా తీసుకున్నారు. స్నాక్స్ అయితే పిల్లలకి మంచిగానే ఉన్నాయండి. మనం ఇంటి దగ్గర అక్కడి నుంచి తీసుకక్కర్లేదు, కింద నుంచి పైన అన్నీ దొరుకుతున్నాయి. సో ఈ మోకాళ్ళ పర్వతం అనేది మోకాళ్ళతో ఎక్కుతారంటారు కదా, ఎవరిష్టం, కొన్ని ఎక్కుతారు, మొత్తం కొంతమంది ఎక్కుతారు. మా అబ్బాయి అయితే సగం వరకు ఎక్కారు, మా అమ్మాయి లెవెన్ అలా ఎక్కిందనమాట మోకాళ్ళ పర్వతం మోకాళ్ళతో మోకాళ్ళ పర్వతాన్ని. సో ఫైనల్గా అయితే పైకి వచ్చేసాము. మొత్తం మెట్లు వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై అనమాట. సో అవన్నీ ఎక్కేసిన తర్వాత అక్కడ హారతి అయితే వెలిగించామన్నమాట. కర్పూరం వేసి అక్కడ అందరూ దండం పెట్టుకుంటున్నాము. దేవుడి దయ వల్ల మంచిగా ఎక్కేసాం కదా. ఇంకా వచ్చేసి అక్కడ అంతా నమస్కారం చేసుకుంటున్నాను అనమాట. నేనైతే మా పిల్లల్ని ఎప్పటి నుంచో ఎక్కిపించాలని నాకు మొక్కు అయితే ఉంది, అది ఇప్పటికి తీరిందన్నమాట. దేవుడు వెంకటేశ్వర స్వామి దయ వల్ల మంచిగా అయితే ఎక్కేశారు, హ్యాపీగా అనిపించింది. సో ఇంకైతే మేము అక్కడ బైక్ వచ్చేసిన తర్వాత వెయిట్ చేసాము. కొంచెం సేపు వెయిట్ చేస్తే అక్క వాళ్ళు వెళ్ళేసి బ్యాగ్స్ అయితే కలెక్ట్ చేసుకొని వచ్చేసారు. బ్యాగ్స్ తీసుకొని ఇంకా మాకు రూమ్ రూమ్ బుక్ చేసుకున్నాము కదా, ఆ రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బ్యాగ్స్ తీసుకున్న దగ్గర నుంచి రూమ్కి వెళ్ళడానికి కొంచెము దూరం ఉందన్నమాట. సో అక్కడ మనకి తిరుపతి పైన తిరుపల తిరుమల పైన బస్సెస్ ఉందన్నమాట, ఫ్రీ బస్సెస్. ఆ బస్సు ఎక్కేసి మనం చెప్పామంటే కనుక ఆ ప్లేస్ నేమో అక్కడ వదులు, ఆ ప్లేస్ చెప్పితే అక్కడికే తీసుకెళ్ళి వదులుతుంది అనమాట బస్సులో. అదైతే బాగా అనిపించింది. సో మేమైతే ఫైనల్గా ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు నైట్ దేవుని భోజనం అయితే చేసి ఇంకా రూమ్కి వచ్చి పడుకున్నాం అనమాట. ఎర్లీగా లేవాలి, ఎందుకంటే మాకు నెక్స్ట్ డే టూ ఓ క్లాక్కి ఇచ్చారనమాట దర్శనము. ఇంకా అయితే లేచి బ్రేక్ఫాస్ట్ భోజనం అయితే చేసుకొని రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. దర్శనం టైం కల్లా వచ్చేసి ఇంకా క్యూలోకి వెళ్ళిపోయాము. ఇంకా మొబైల్స్ అలా ఏమన్నా ఉంటే అక్కడే మనం ఇచ్చేయాలన్నమాట. లోపలికి దేవుడి దగ్గరికి మొబైల్స్ అలాంటివి ఏమీ తీసుకెళ్ళకూడదు. సో అక్కడికి పెట్టేసేసి వెళ్ళిపోయామన్నమాట దర్శనానికి. మేము టూకి వెళ్తే ఫైవ్ కల్లా దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట బయటికి. బయటకంటే బయటకు కదా, టెంపుల్లోనే ఫైవ్ కల్లా దర్శనం అయిపోయిందనమాట. సో దర్శనం అయితే త్వరగానే అయిపోయింది అనిపించింది. సో ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. లడ్డూలు తీసుకున్నాము. లడ్డు అంటేనే ఇంకా అసలు అమృతం కదా, తిరుపతి లడ్డు అంటేనే అమృతంలాగా ఉంటుంది కదా. సో అలాగా లడ్డు తీసుకొని తీసుకుందాం అన్నమాట. లడ్డు లడ్డు తీసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చి కొబ్బరికాయలు కొడతాం కదా, ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఆ ప్లేస్కి వచ్చి అక్కడి నుంచి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కర్పూరం కూడా వెలిగించాము. అలానే ఒత్తులు కూడా వెలిగిస్తున్నారు, ఒత్తులు కూడా వెలిగించాము అనమాట. ఇక్కడైతే గుడి ముందు మేము దర్శనం లోపల క్యూలో ఉన్నప్పుడు ఏనుగులు అయితే ఉన్నాయన్నమాట. అందరినీ ఇలా ఆశీర్వదిస్తుంది అనమాట తొండంతో. సో అవి ఉంటాయేమో అనుకున్నాను మేము బయటకు వచ్చేసరికి. మేము బయటకు వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, అంటే సెవెన్ అలా అయిపోయింది లడ్డు అవన్నీ తీసుకొని వచ్చేసరికి. సో ఏనుగులు అయితే లేవన్నమాట. సో అవి ఉంటే మా పిల్లలకి చూపిద్దాము అనుకున్నాను, ఏనుగులు అయితే వెళ్ళిపోయాయి. దేవుని ఊరేగింపు కూడా జరిగిందనమాట. ముందు మేము క్యూలో ఉన్నప్పుడే చూసాము, బయటకు వచ్చేసరికి లేదనమాట.
సో ఇక్కడైతే ఇంకా అందరూ కర్పూరం అవి వెలిగిస్తున్నారు. చాలా బాగుంది కదా. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఆ దేవుని ఆశీస్సులు మనందరికీ తప్పకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.